Phone tapping కేసులో మాజీ డీసీపీ రాధాకిషన్ రావు ఏడు రోజుల కస్టడీ ముగిసింది. రాధాకిషన్ రావును గాంధీ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. గాంధీ ఆసుపత్రి నుంచి నాంపల్లి కోర్టుకు తరలిస్తున్నారు పోలీసులు. గాంధీ ఆసుపత్రి నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
Phone Tapping case వ్యవహారంలో రాధాకిషన్ రావు ఏడు రోజుల కస్టడీ ముగిసింది. ప్రస్తుతం అయితే రాధాకిషన్ రావును రిమాండ్లో భాగంగా గాంధీ ఆసుపత్రికి తీసుకొచ్చారు. వైద్య పరీక్షల అనంతరం నాంపల్లి కోర్టుకు రిమాండ్ తరలించనున్నారు. అయితే ఏడు రోజుల పాటు రాధాకిషన్ రావును వివిధ కోణాల్లో దర్యాప్తు టీం ప్రశ్నించింది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి చాలా కీలకమైన సమాచారం రాబట్టింది. అయితే ఏడు రోజుల కస్టడీ విచారణలో భాగంగా రాధాకిషన్ రావును ప్రశ్నించినప్పుడు అనేక సంచలన విషయాలు తెలిసాయి. రాధాకిషన్ రావు పోలీసులు సంబంధించి కావచ్చు, అలాగే బీఆర్ఎస్ నేతల చుట్టూ కూడా ఈ ఉచ్చు బిగుసుకుంటుందని చెప్పాలి. నలభై ఏడు హార్డ్ డిస్క్లకు సంబంధించి ధ్వంసం చేసిన కేసు ఏదైతే ఉందో వ్యవహారంలో ఎస్ఐబికి చెందిన ఎస్ఐబికి చెందిన డేటాపై కూడా ఆరా తీస్తా ఉన్నారు. అలాగే మొయినాబాద్ ఎమ్మెల్యేల కొనుగోలు కేసు కావచ్చు, అలాగే ఎంటైర్ ఎపిసోడ్ అంతటి కూడా భుజంగరావు అలాగే తిరుపతన్నలు ఇచ్చిన సమాచారం మేరకు భవిష్యత్తులో దర్యాప్తు ఏ విధంగా చేయాల్సి ఉంటుంది అనేది మాత్రం ప్రస్తుతం కీలకంగా మారింది. రాధాకిషన్ రావుకు సంబంధించి స్టేట్మెంట్ ఏదైతే ఉంటుందో ఆ స్టేట్మెంట్ ఆధారంగా కూడా పోలీసులు మరింత మందికి నోటీసులు ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. మరింత కొంతమందిని కూడా ప్రశ్నించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అందరి దృష్టి కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల నోటీసులు ఇచ్చే అవకాశం ఉందన్నట్టుగా సమాచారం అందుతుంది. అలాగే పోలీసుకు సంబంధించిన అధికారులు కూడా అదుపులోకి తీసుకొని విచారించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఎంటైర్ ఎపిసోడ్ అంతట్లో కూడా రాధాకిషన్ రావుకు సంబంధించి నల్గొండ, మహబూబ్నగర్, సిరిసిల్ల, వరంగల్, అలాగే రంగారెడ్డి జిల్లా, జూబ్లీ హిల్స్ ఎక్కడైతే సర్వర్ల ఏర్పాటు ఉంటుందో ఆ సర్వర్ల ఏర్పాటుకు సంబంధించి కూడా చాలా కీలకమైన సమాచారం రాబట్టారు పోలీసులు. మొత్తంగా మనం చూడొచ్చు, ఎమర్జెన్సీ వార్డుకు సంబంధించి గాంధీ ఆసుపత్రిలో రాధాకిషన్ రావుకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇక వైద్య పరీక్షల అనంతరం ఇక్కడ నుంచి నేరుగా నాంపల్లి కోర్టుకు రిమాండ్లో భాగంగా రిమాండ్ కూడా తరలించనున్నారు. మునుగోడు, నల్గొండ, హుజురాబాద్ ఉప ఎన్నికల్లో ఫోన్ సంబంధించి నేతలకు సంబంధించి ప్రతిపక్ష పార్టీల నేతలకు సంబంధించి ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపించారు, అలాగే అక్రమాలు చిట్ట కావచ్చు, బెదిరింపులు, ఫోన్ ట్యాపింగ్ నెంబర్స్ ఏ విధమైన వివరాలు ఉన్నాయి వాటిని కూడా అడిగి తెలుసుకో తీసుకున్నారు. ఇక పలు కోణాల్లో కూడా రాధాకృష్ణరావును ప్రశ్నించడం జరిగింది. అయితే రాధాకిషన్ రావు పైన గతంలో కూడా నమోదైన కేసులకు సంబంధించి కావచ్చు, అక్రమాలకు సంబంధించి కావచ్చు, అన్ని కోణాలు కూడా రాధాకిషన్ రావును ప్రశ్నించారు. ప్రస్తుతం అయితే రాధాకిషన్ రావును గాంధీ ఆసుపత్రికి తీసుకొచ్చారు. గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం నేరుగా నాంపల్లి కోర్టుకు తీసుకువెళ్తారు. నాంపల్లి కోర్టు వారు కూడా మేజిస్ట్రేట్ వారు రాధాకిషన్ రావుకు రిమాండ్ తరలించే అవకాశం కూడా కనిపిస్తుంది.
ఫోన్ ట్యాంపింగ్ వ్యవహారం అంతటి కూడా ఎవరు సుప్రీం సంబంధించి గత ప్రభుత్వంలో సుప్రీం ఎవరైతే ఉన్నారో అతని డైరెక్షన్స్ లో ఏ విధంగా వీరు ఫోన్ ట్యాంపింగ్ వ్యవహారం నడిపారు, అలాగే పెన్ డ్రైవ్లకు సంబంధించి హార్డ్ డిస్క్లకు సంబంధించిన టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ధ్వంసం చేశారు కాబట్టి వాటిని రిట్రీవ్ చేసే పనిలో ఉన్నారు కాబట్టి ఆ సమాచారం వస్తే మరింత ముందుకు దర్యాప్తు కూడా వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. రాధాకిషన్ రావును ఏడు రోజుల కస్టడీలో భాగంగా విచారించారు, గాంధీ ఆసుపత్రికి తీసుకొచ్చారు. వైద్య పరీక్షల అనంతరం నాంపల్లి కోర్టుకు రిమాండ్ లో భాగంగా తరలిస్తా ఉన్నారు. ఇది లేటెస్ట్ అప్డేట్. ఓ స్టూడియో.